ఈరోజు యమహా నగరి కలకత్తాపురి అనే పాట పాడండి, బాగుంటే వినండి. సరి మా గారి స స స ని ద ప స సరి మా మ గారి స స స ని ద ప స రి మ ద ని ద ప స స ని ద ప మ ద ప మ రి. యమహానగరి కలకత్తాపురి, యమహానగరి కలకత్తాపురి, నమహోగిలి ఔరావారది. యమహానగరి కలకత్తాపురి, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది. యమహానగరి కలకత్తాపురి, నమహోగిలి ఔరావారది. నేతాజీ పుట్టిన చోట గీతాంజలి పూసిన చోట పాడనా తెలుగులో, ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన బాట సాగనా. పదుగురు పరుకు తీసింది పట్నం, బ్రతుకుతో వెయ్యి పందెం, కడకు చేరాలి గమ్యం, కదలిపోరా. ఒకరితో ఒకరికి ముఖ పరిచయములు దొరకని క్షణముల బిజి బిజి బ్రతుకుల గజిబిజి ఉరుకుల పరుగులలో. యమహానగరి కలకత్తాపురి, నమహోగిలి ఔరావారది. చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది. యమహానగరి కలకత్తాపురి. బెంగాలీ కోకిల బాల తెలుగింటి కోడలు పిల్ల మానిని సరోజిని, రోజంతా సూర్యుడి కింద రాత్రంతా రజనీగంధ సాగని. పదుగురు ప్రేమలే లేని లోకం, దేవతా మార్కు మైకం, శరన్నవలాభిషేకం తెలుసుకోరా. కథలకు నిలవట కలలకు కొలువట తిథులకు సెలవట అతిథుల గొడవట కలకట నగరపు కిటకిటలో.
యమహా నగరి కలకత్తాపురి నమహో హుగీలి ఔరావారది. చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది. యమహా నగరి కలకత్తాపురి. వందే మాతరమే అన్న వంగా భూతలమే మిన్న జాతికే గీతిరా. మాతంగి కాళీ నిలయ చౌరంగి రంగుల దునియా నీదిరా. వినుగురు సత్యజిత్రే సితారా, ఎస్డి బర్మన్ కి దారా, తెరిస్సాకి కుమారా కదలిరారా. జనగణ మనముల స్వరపద వనముల హృదయపు లయలను శృతిపరచిన ప్రియ సుఖపిక ముఖసుఖ రవలులతో. యమహా నగరి కలకత్తాపురి నమహో హుగీలి ఔరావారది. యమహా నగరి కలకత్తాపురి చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది, చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మది. యమహా నగరి కలకత్తాపురి నమహో హుగీలి ఔరావారది.